హాయ్ అండి, I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి అయితే మీకు ఈ రీడింగ్ అయితే రెజనేట్ కావడం అనేది జరుగుతుందండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ పర్సన్ యొక్క కరెంట్ ఎనర్జీస్ అయితే ఎలా ఉన్నాయో చూద్దామండి. నేను కార్డ్స్ అయితే ఇలా షఫల్ చేశాను, వాటిని ఇలా స్ప్రెడ్ చేస్తూ ఉన్నాను. వీటిలో నుంచి టెన్ కార్డ్స్ అయితే తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. నేను టెన్ కార్డ్స్ అయితే తీస్తూ ఉన్నాను. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. First card, second, third, fourth, fifth, sixth, seventh, eighth, nine, ten. ఈ టెన్ కార్డ్స్ గురించి రీడింగ్ అయితే చెప్తానండి. Bottom of the deck five of pentacle వచ్చిందండి. చూద్దాం ఇంకా ఎలా వచ్చాయో కార్డ్స్. కింగ్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది ఫస్ట్ కార్డు, సెకండ్దేమో ఏస్ ఆఫ్ కప్స్, థర్డ్దేమో త్రీ ఆఫ్ పెంటికల్, ఫోర్త్దేమో స్ట్రెంగ్త్ కార్డు, ఫిఫ్త్దేమో ఎయిట్ ఆఫ్ కప్స్, సిక్స్త్దేమో టూ ఆఫ్ కప్స్, సెవెంత్దేమో the emperor, ఎయిత్దేమో king of cups, ninth page of pentacle justice. అంటే మీ పర్సన్ ఎలా థింక్ చేస్తూ ఉన్నారంటే తనకి ఏం గుర్తుకొస్తుందంటే ప్రజెంట్ మీ మిమ్మల్ని చాలా గొడవ పెట్టి ఆర్గ్యూ చేసి చాలా అంటే ఇతరుల ముందు దూషించారు కదా, అది ఎక్కువ తన మైండ్లో రికాల్ కావడము అయితే పదే పదే గుర్తుకు రావడం అయితే జరుగుతుంది. తన మీకు చేసింది అది గుర్తుకు రావడము, అది తను మైండ్లో నుంచి తీసేసుకోలేకపోతున్నారు. ఎందుకంటే ఆ సిచ్యువేషన్, ఆ కన్వర్జేషన్, ఆ గొడవ వల్లనే మీరు తనకి దూరం అయ్యారు అనేది మీ పర్సన్ యొక్క ఇంటెన్షన్. అది తన మైండ్లో నుంచి, అంటే మీరు అప్పుడు వెళ్ళిపోవాలని అలా చేశారు, కానీ మీరు వెళ్ళిపోయిన తర్వాత తను థర్డ్ పార్టీని చూజ్ చేసుకొని వెళ్ళిన తర్వాత అక్కడ సిచ్యువేషన్స్ అంతా బాగాలేకపోవడం వల్ల తను మళ్ళీ ఏం ఆలోచిస్తూ ఉన్నారంటే, నేను అలా చేశాను కదా, ఇప్పుడు నేను ఏ మొహం పెట్టుకొని నా పర్సన్లోకి వెళ్ళ లైఫ్లోకి వెళ్ళాలి, వెళ్తే తను నన్ను యాక్సెప్ట్ చేస్తుందా, నేను తను వెళ్ళే వరకు తనని చాలా టార్చర్ చేయడం అయితే జరిగింది. అంటే ఫిజికల్గా, మెంటల్గా హరాస్మెంట్ చేసి ఎప్పుడెప్పుడు వెళ్తుందా అని వెయిట్ చేశాను. ఇప్పుడు నేను తనని ఎలా ఇన్వైట్ చేయాలి, నాకు అంత ధైర్యం లేదు, నాకు అంత కరేజ్ లేదు, నేను ఎక్కడి నుంచి అంత కరేజీని ఇంప్రూవ్ చేసుకోవాలి అంటే తనకి ఇప్పుడు పెద్ద మనుషుల్ని తీసుకొని మీ లైఫ్లోకి రావడానికి మొహం లేదు, ఇది మళ్ళీ మీది ఎక్కడెక్కడికో వెళ్ళి ఉంటుందండి. మేము గొడవ కూడా అంటే ఒక పోలీస్ స్టేషన్ల చుట్టైనా కోర్టుల చుట్టైనా చాలా తిరుగుతూ రన్ అవుతూ ఉంటుంది. ఇదంతా కూడా మీరైతే చాలా ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాక మీకు న్యాయం జరుగుతుందా జరగదా అనే ఒక డైలమాలో మీరైతే పడిపోవడం అయితే జరిగింది. కలెక్టివ్ అయితే మీరు యూనివర్స్కి అయితే మీ ప్రాబ్లమ్ని వదిలేయడం అనేది జరిగింది. చాలా ఏడ్చారు, కుమిలిపోవడం ఇవన్నీ చేశారు. ఎంత చేసినా ఏం చేసినా మీ పర్సన్ అయితే మీ పరిస్థితులను అయితే మారనివ్వలేదు. తను ఉండే తను ఎక్కడైతే ఉంటూ ఉన్నారో స్టెబిలిటీగా అలానే ఆ పరిస్థితులను కూడా అలానే ఉంచారు. అంటే ఈ వాతావరణాన్ని మీరు తాను ఎప్పుడు కూడా ఎదురుపడిన గొడవ వాతావరణమే క్రియేట్ చేయడం అనేది జరిగింది. ప్రజెంట్ ఇప్పుడు మీరు మీ పర్సను ఒక దగ్గరికి వెళ్ళినా కూడా కలిసినా కూడా ఇప్పుడు కూడా ప్రజెంట్ ఎట్ ప్రజెంట్ కూడా మీరైతే గొడవ పడే సిచ్యువేషన్, అలాంటి థాట్స్ అలాంటి మైండ్ సెట్ తోటి తను ఉండడం అయితే జ ఉంటూ ఉంటారు కదా. అంటే మీకు గతంలో అలానే చేసి చూపెట్టడం అయితే జరిగింది. మిమ్మల్ని చూడగానే తను గొడవ పెట్టుకోవడం, మీ మిమ్మల్ని తిట్టడం, కొట్టడం, హెరాస్మెంట్ చేయడం ఇవన్నీ చేశారు. ఇది తను మీరు కాంప్రమైజ్ అవడానికి చాలా అంటే శతవిధాలుగా ప్రయత్నించారు. కానీ తనైతే కాలేదు. తను ఎలా అంటే నేను నాకు అన్ని సఫిషియెంట్గా ఉన్నాయి, నువ్వు నా లైఫ్లో ఉంటే ఉండు, లేదంటే వెళ్ళిపో, నీ ఇష్టం అనేలాగా మీకు ఒక ఆప్షన్ లాగా పెట్టేసి మిమ్మల్ని చాలా హింస పెట్టి గొడవ పెట్టి చాలా ఆర్గ్యూ అయితే చేయడం అయితే జరిగింది. ఇదంతా చేశారు. కానీ మీరు చాలా భయపడ్డారు. మీరు ధైర్యం అనేది కోల్పోవడము, ఒక డిప్రెషన్ స్టేట్ అనేది చూడడం, ఫైనాన్షియల్ లాసు, మీ లైఫ్ ఎటు వెళ్ళిపోతుంది, నా లైఫ్ని స్పాయిల్ చేశారు, ఇక నాకు లైఫే లేదు అని మీరైతే చాలా ఏడ్చుకుంటూ చాలా ఒక చావెడ్జి వరకు వెళ్ళిన వాళ్ళు కూడా ఉన్నారండి. కానీ మిమ్మల్ని మీరు హీల్ చేసుకుంటూ మీరు సెల్ఫ్ గ్రోత్ పైన కాన్సన్ట్రేషన్ చేస్తూ నాకు నా టైం బాగుంటే నా లైఫ్ అనేది ఇంతకంటే బ్రైట్గా ఉంటుంది అని మీరైతే చాలా మీ ఫ్యూచర్ అయితే ఇమాజిన్ అంటే మీరు ఎలా ఆలోచిస్తున్నారంటే యూనివర్స్ మనకు చెడు చేసేదాన్ని దూరం చేస్తుంది, మన లైఫ్లో మంచిదాన్నే ఉంచుతుంది, అంటే మనకు హాని కలిగించేదాన్ని మనకు మన లైఫ్లో ఉంచదు అనేది మీరు మీకంటూ ఒక నమ్మకం అనేది ఏర్పడింది. అంటే మీ పర్సన్ తోటి మీరు ఉండడం వల్ల మీకు ఎప్పుడైనా ఒక కీడు, ఒక మోసము, ఒక ద్రోహం అనేది జరుగుతుందని మీరైతే నమ్మడం అనేది జరిగింది. అది మీ మైండ్లో కూడా ఒక ఫిక్స్ చేసుకున్నారన్నమాట. అదొక ఫార్ములా లాగా తను ఒక నెగిటివ్ పీపుల్ అనేలాగా మీరైతే ఫిక్స్ చేసుకున్నారు. తను ఆల్రెడీ టోటల్గా నెవి అది నెగిటివ్ ప్లస్ తను ఒక డెవిలిష్ నేచర్ ఉన్న పర్సన్ కాబట్టి మీ ఆలోచన అనేది చాలా బాధపడుతూ ఇబ్బందులు పడుతూ మీరు ఎన్నో ఫేస్ చేయడం అనేది జరిగింది. తనతోటి కూడా మీరు ట్రావెల్ చేయడము, ఈ గొడవలు పడడం ఇదంతా కూడా ఎన్ని ఇయర్స్ నుంచి మీకు రన్ అవుతుంది అంటే ఎగ్జాక్ట్లీగా త్రీ ఇయర్స్ నుంచి కంటిన్యూషన్ అవుతుంది. ఈ త్రీ ఇయర్స్లో కూడా తన లోపల ఎలాంటి స్పందన లేదు, ఎలాంటి చలనం అనేది లేదు. తను ఉన్న దగ్గరే తను ఉంటున్నారు. కానీ ఆలోచనలు అయితే వస్తూ ఉన్నాయి తన లైఫ్లో. ఎలాగంటే మీ లైఫ్లో ఏదైనా థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉందా, మీరు ఎవరికైనా ప్రపోజల్ పెట్టారా, లేదా మీకు ఎవరైనా ప్రపోజల్ పెట్టారా, మీరు మీ లైఫ్లో హ్యాపీగా ఉంటున్నారు అంటే తన మీ మీరు తన దగ్గర ఉన్నప్పుడు ఒక చూడని ఒక కొత్తగా మనిషిలాగా మీరు మీ పర్సన్కి కనబడడం అనేది జరుగుతుంది. అంటే మీరు తన లైఫ్లో ఉన్నప్పుడు చాలా ఇన్నోసెంట్గా లేదా ఒక మెచ్యూరిటీ లేని పర్సన్గా ఉండి ఉండొచ్చు మేబీ. ఉంటే అంటే తనకి తను ఇమ్మెచ్యూరిటీ కాబట్టి మిమ్మల్ని కూడా అలానే థింక్ చేయడం అనేది జరిగింది. తను అసలు ఇమ్మెచ్యూరిటీ పర్సను అంటే మీరు మీ పర్సన్ అని మీరు చాలా ఫ్రెండ్లీ నేచర్ తోటి ఉండడం అదంతా మిమ్మల్ని ఎలా అంటే టేక్ it గ్రాంటెడ్గా తీసుకొని తన గ్రోత్కి యూజ్ చేసుకున్నారు మిమ్మల్ని అడ్వాంటేజ్గా అనేది తీసుకొని. కానీ మీరు మీ సెల్ఫ్గా గ్రోత్ అనేది చేసుకుంటూ మిమ్మల్ని మీరు ఎలాగైనా ఇంప్రూవ్మెంట్ మీ లైఫ్లో, ఇప్పుడు మీరైతే మీ పర్సన్కి కొంచెం కొత్త పర్సన్గా కనబడుతూ ఉన్నారు. మీ లైఫ్లోకి ఏదైనా థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉందా, ఏం చేస్తూ ఉన్నారు, ఏం జరుగుతుంది, మరి నేను ప్రపోజల్ పెడితే నన్ను యాక్సెప్ట్ చేస్తుందా అని కూడా మీ పర్సన్ అయితే ఆలోచిస్తూ ఉన్నారు. ఎలాగైనా మీ లైఫ్లోకి అయితే మీ పర్సన్ అయితే రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. మీతోటి న్యూ బిగినింగ్ చేయాలని కూడా మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. మీకైతే ఇలా ప్రపోజల్ పెట్టాలని అయితే మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు మీతోటి. ఇప్పుడు మీ మీ పైన మీ పర్సన్కి చాలా ఫిజికల్ అట్రాక్షన్ ఉంది, తనకి చాలా ఫీలింగ్స్, రొమాంటిక్ ఫీలింగ్స్ కూడా మీ పైన కలగడం అనేది జరుగుతుంది. మిమ్మల్ని చాలా ఇమాజిన్ చేసుకుంటూ ఉన్నారు మీరు తన పక్కనే ఉన్నట్టుగా. ఎలాగైనా మేము మీకు ఇప్పుడు ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఇవ్వాలని కూడా అనుకుంటూ ఉన్నారు. ఇక ఇప్పుడు ఇక నుంచి అంటే ఫాస్ట్ is గతం, ఇది గతం గతహ అనేలాగు ఆలోచిస్తున్నారు. ఫ్యూచర్ ప్లానింగ్ అనేది చేయాలి, మీతోటి న్యూ బిగినింగ్ అనేది చేయాలి, నేను ఎలాగైనా నీకు న్యాయం అనేది చేస్తాను అని కూడా అనడం అయితే జరుగుతుంది. జస్టిస్ కార్డు కూడా రావడం అనేది జరిగింది. కంపల్సరీ మీ పర్సన్ అయితే మీ లైఫ్లోకి రావాలి. మీకు ఒక స్టెబిలిటీ, సెక్యూర్డ్ లైఫ్, మీరు మిమ్మల్ని అంటే ఇప్పుడు మీ వెనకాల ఉన్న వాళ్ళని కూడా అంటే ఇప్పుడు తనని ఒక రాంగ్ పర్సన్ అని అనుకుంటూ ఉన్నారు కదా, నేను అది కాదు నేను ఇది అని మీ పర్సన్ అయితే చూపెట్టుకోవాలి అని అనుకునే వాళ్ళు కూడా కొందరైతే ఉండడం అయితే జరుగుతుంది. ఎలాగైనా మీ లైఫ్లోకి అయితే రావాలని మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. ఇప్పుడు నేను అంటే నీ గతంలో ఎలా ఉండేది, ఒక ఎంపరర్ లాగా చాలా పొగరుబోతు, గర్వము, ఈగోయిస్టిక్ పర్సన్ లాగా ఉండేది. కానీ ఇప్పుడు నేను అలా లేను. నేను ఒక ఫాదర్లీ నేచర్గా ఆలోచిస్తున్నాను. నీకంటూ ఒక సెక్యూర్డ్ లైఫ్ అనేది ఇస్తాను, ఒక అబెండెన్స్ అనేది ఇస్తాను, ఒక స్టెబిలిటీ ఇస్తాను. నాకు ఇక పైన నువ్వు చెప్పిన లాగానే ఉంటాను. నువ్వు లేకపోవడం వల్ల నేను ఒక నా మైండ్ సెట్ అనేది ఎలా ఉంటుందంటే ఒక రెస్ట్లెస్గా ఉంటుంది. నా నా థాట్స్ అనేటివి కూడా చాలా అంటే చిందరవందర గందరగోళంగా ఉండడం అనేది జరుగుతుంది అని కూడా మీ పర్సన్ అయితే అనడం అనేది జరుగుతుంది. ఎలాగైనా నిన్ను చేరుకుంటాను అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. అందుకు నేను స్ట్రెంగ్త్ అనేది కూడగట్టుకుంటున్నాను. నీకు నేను సెక్యూర్డ్ లైఫ్ అనేది ఇస్తాను, నీకు నేను ప్రపోజల్ అనేది పెడతాను, వస్తాను, నీకు ఆఫర్ చేస్తాను, నువ్వు నన్ను నమ్ము అని కూడా మీ పర్సన్ అయితే అనడం అయితే చేస్తూ ఉన్నారు. మిమ్మల్ని ఎలాగైనా చేరుకోవాలని కూడా మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. మీతోటి ఉంటేనే తన లైఫ్కి ఒక సెక్యూరిటీ ఉంటుంది, సెక్యూర్డ్ లైఫ్ అనేది ఉంటుంది అని కూడా మీ పర్సన్ అనుకుంటూ ఉన్నారు. నా థాట్స్ గతంలో లాగా లేవు, నేను మారిపోయాను అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. ఎలాగైనా మిమ్మల్ని చేరుకుంటేనే తన లైఫ్కి అర్థం ఉంటుంది, మీ లైఫ్కి ఒక న్యాయం అనేది చేకూర్చిన పర్సన్ అవుతాను అని కూడా ఒక పశ్చాత్తాపమైన ఫీలింగ్ తోటి కూడా ఉండడం అనేది జరుగుతుంది. చాలా అంటే ఇప్పుడు తను గతంలో లాగైతే లేరు, మీ లైఫ్లోకి అయితే రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. తన నుండి కూడా మీకు కాల్ ఆర్ మెసేజ్ కూడా ఒక మార్చి ఏప్రిల్లోగా ఏదైనా మెసేజ్ అంటే ప్రపోజల్ అనేది రావచ్చు. అది కూడా రీయూనియన్ ప్రపోజల్ అండి. నెగిటివ్ వేలలో అయితే మీ పర్సన్ అయితే లేరు, పాజిటివ్ వేలోనే ఉన్నారు. గతంలో లాగా కూడా లేరు. ఆలోచిస్తూ ఉన్నారు మీ గురించి, నేను చేసింది కరెక్టా, రైటా, రాంగా, నా పర్సన్ని నేను ఇలా ఎందుకు చేశాను అని కూడా ఆలోచిస్తూ ఉన్నారు. చాలా బాధ పెట్టాను, చాలా క్షోభ పెట్టాను, నేను ఇప్పుడు తను ఏం చేస్తుందో, ఎలా ఉందో అని కూడా ఆలోచిస్తూ ఉన్నారండి. మీ లైఫ్లోకి అయితే రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. ఇది ఎక్కువగా ఏ లెటర్స్ అండ్ రాశుల వారికి రెజనేట్ అవుతుందో చూద్దామండి. ఫస్ట్ అయితే రాశులు అయితే తీస్తానండి. వృశ్చిక రాశి, తులారాశి, మిథున రాశి, కుంభరాశి, కర్కాటక రాశి, ధనస్సు రాశి, వృషభ రాశి. ఈ రాశుల వారికి అయితే ఈ రీడింగ్ అయితే ఎక్కువగా రెజనేట్ కావడం అనేది జరుగుతుంది. ఈ లెటర్ వైజ్ చూసినట్లయితే డి లెటర్ అండి, D letter, R letter, W letter, X letter, J letter, B letter, E letter, Y letter, U letter, K letter, Q letter, H letter, P letter, Z letter, S letter, A letter, L letter. ఈ లెటర్స్ వారికి ఈ రీడింగ్ అనేది ఎక్కువగా రెజనేట్ కావడం అనేది జరుగుతుందండి. మీ పర్సన్ యొక్క థాట్స్ అయితే ఫాస్ట్ లైఫ్లో ఎలా ఉన్నాయో ఇప్పుడైతే అలా అయితే లేవు. తనైతే చేంజ్ కావడం అయితే జరిగింది. నెగిటివ్ ఆలోచనలు అయితే తన మైండ్లో అయితే లేవు, పాజిటివ్ ఫీలింగ్ తోటే ఉన్నారండి. మనకు ఏంజిల్స్ సమాధానం కూడా ఏమొస్తాయో చూద్దామండి. నేనైతే ఏంజిల్స్ సమాధానాలు ఒక ఫైవ్ కార్డ్స్ అయితే తీస్తాను. లుక్ ఫర్ ఏ సైన్ అయితే అంటూ ఉన్నారు. అంటే ఏదో ఒక సైన్ కోసం చూడండి అని అర్థము. అంటే ఇక అది కూడా రాబోతుంది అని కూడా అర్థం అండి. You are ready, మీరు రెడీగా ఉండండి అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. There is something better అంటే మీరు గతంలో కంటే ఇక బెటర్గా సిచ్యువేషన్స్ అనేటివి మారబోతూ ఉన్నాయి. మీ లోపల కూడా ఒక కొత్త ధనం అనేది కనబడుతూ ఉంది. కొంచెం బెటర్గా ఉన్నారని మీ పర్సన్ యొక్క ఒపీనియను. ఇంకా ఆపర్చునిటీస్, మీకైతే చాలా ఆపర్చునిటీస్ అయితే రావడం అనేది జరుగుతుంది అని ఏంజిల్స్ యొక్క సమాధానం అండి. రొమాన్స్ రొమాన్స్ కూడా మీ లైఫ్లోకి రాబోతుంది అని మీ పర్సన్ అయితే మీ పర్సన్ యొక్క ఇంటెన్షన్ అని ఏంజిల్స్ ద్వారా మీకైతే సమాధానం అయితే రావడం అయితే జరిగిందండి. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. ఇంకా ఒరాకిల్స్ కార్డ్స్లో కూడా చూద్దాము ఏమొస్తాయో. ఏమొచ్చింది? ఫైండ్ సంథింగ్ పాజిటివ్ టుడే అంటే పాజిటివ్గా థింక్ చేయండి అని మీ పర్సన్ యొక్క ఒపీనియన్ అండి. అంటే మీరు నెగిటివ్ థాట్లో ఆలోచిస్తారు, తనని ఒక నెగిటివ్ పర్సన్ లాగా చూస్తారని మీ పర్సన్ యొక్క ఇంటెన్షన్ అండి. అంటే మీరు అంటే మీకు ఇంత హార్ట్ బ్రేక్, ఇంత నమ్మక ద్రోహం అనేది చేసినప్పుడు మీరు చూడడం అనేది చాలా కామన్ థింగ్ అండి. మీ పర్సన్ని అలా చూస్తారని తన యొక్క ఇంటెన్షను. ఇంకా వారు ఏమేమంటున్నారో చూద్దాం. మీరు మిమ్మల్ని అయితే బాధ పెట్టి పంపారండి తన లైఫ్లో నుంచి. ఇప్పుడు తనకి ఏ ఏ డెసిషన్ అనేది తీసుకోవాలో అర్థం కావడం లేదు. టూ ఆఫ్ సోర్స్ వచ్చింది. కింగ్ ఆఫ్ సోర్స్ ఏంటంటే అది మీ లైఫ్లోకి రావాలని అయితే అనుకుంటున్నారు. జడ్జిమెంట్, మీకు ఎలాగైనా న్యాయం అనేది చేయాలి, చేస్తాను అని కూడా తను కూడా ఒక దేవుడి ముందు ప్రామిసెస్ లాగా చేస్తారు కదా. అంటే తన లోపల బాధపడుతూ ఎక్కడో ఒక ఆత్మ విమర్శ అనేది చేసుకుంటారు కదా, అలా అయితే చేసుకొని అయితే మీ పర్సన్ అయితే సమాధానం అయితే చెప్పుకోవడం జరుగుతుంది. చారియట్ వచ్చిందండి. అంటే మిమ్మల్ని నేను చాలా అథారిటీ చూపెట్టి ఒక నియంతలాగా ప్రవర్తించి ఒక క్రూర మృగంలాగా నేనైతే ప్రవర్తించాను అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. టవర్ కార్డ్ అండి. టవర్ కార్డ్ మీన్స్ అంటే మీకు ఇప్పటిదాకా ఉన్న సిచ్యువేషన్స్ నెగిటివ్ అన్నీ కూడా ఎండ్ కాబోతూ ఉన్నాయి. మళ్ళీ మీకైతే న్యూ బిగినింగ్ అనేది స్టార్ట్ కావడం అనేది జరుగుతుంది. మీ లైఫ్లోకి కొత్తదనం అనేది కంపల్సరీ అవుతుంది. నైన్ ఆఫ్ కప్స్ అంటే సెలబ్రేషన్ అనేది మీరైతే చేసుకోబోతూ ఉన్నారు. ఇంత ముందు చూడని ప్రపంచం మీరైతే చూడబోతూ ఉన్నారని కూడా అర్థం అండి. మీరు కూడా మీ పర్సన్ గురించి చాలా ఇమాజిన్ చేసుకుంటూ తనని మీ పక్కనే ఉన్నట్టుగా మీరైతే ఇమాజిన్ అయితే చేసుకుంటూ ఉన్నారు. మీ ఊహ అనేది కూడా నిజం కాబోతుంది అని యూనివర్స్ అయితే మీకైతే గైడెన్స్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుంది. మీరు మీ పర్సన్ గురించి కూడా చాలా వెయిట్ చేస్తూ ఉన్నారు, వెయిట్ చేస్తూ ఉన్నారు, బాధపడుతూ ఉన్నారు, మీ వర్క్ మీరు చేసుకుంటూ ఉన్నారు. ఎన్ని ఎంత చేసినా మీకైతే తన ఆలోచనలు అయితే మీ మైండ్లో నుంచి అయితే పోవడం లేదండి. అంటే మీరు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మీ పర్సన్ గురించి ఆలోచిస్తున్నారు. తను ఆన్లైన్లోనికి మీరు తను ఆన్లైన్లోనికి ఎప్పుడు వస్తున్నారు, ఎప్పుడు వెళ్ళిపోతున్నారు అని మీరైతే తనని స్టాక్ చేయడం అయితే జరుగుతుంది. తను తను మీకు తనకి ఫీలింగ్స్ ఉన్నాయి, తనేమో హిడెన్గా ఉంచుకుంటూ ఉన్నారు. కానీ మీరు అనేది మీ మనసులో ఎక్స్ప్రెస్ అనేది చేసుకుంటూ ఉన్నారు. మీరు మీకు మీరుగా మీ లోపలనే, అది ఎవ్వరికీ కూడా చెప్పడం లేదు. చాలా ఫీలింగ్స్ అయితే మీరు కంట్రోల్లో ఉంచుకుంటున్నారు, ఆలోచిస్తూ ఉన్నారండి. మీకు కూడా ఇలా మీ పర్సన్కి ప్రపోజల్ చేయాలని ఉంది. మీరు ఇలా నిద్రలేని రాత్రులు గడుపుతూ ఉన్నారు. మీకు ఈ సిచ్యువేషన్ ఓ మారిపోతే బాగుండని మీకు అర్థం కావడం లేదు. ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్ మొత్తం తలక్రిందులు అయిపోయి మీ గతంలో మీ లైఫ్ ఎలా ఉండేదో అలాంటి లైఫ్ మళ్ళీ వస్తే బాగుండు అంటే మీ పర్సన్ పైన మీకు చాలా ఎమోషన్స్ అనేటివి ఉండడం అనేది జరిగింది. కానీ తన యొక్క కన్నింగ్ బుద్ధి, కన్నింగ్ నేచరు మీరు గుర్తుకు తెచ్చుకుంటే మీకు చాలా భయం అయితే అవుతుంది. తను మీకు ఎప్పుడు కూడా ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఇవ్వలేదు. తన గ్రోత్ మాత్రమే చూసుకున్నారు. మీ మీరు ఏమైపోయినా పట్టించుకోలేదు.
మీ యొక్క అమ్మ ప్రేమ, మీ జెన్యూనిటీ ఏది కూడా తనకి గుర్తుకు రాలేదు. తన లైఫ్లో చాలా కన్నింగ్ ఉమెన్స్, ఒక థర్డ్ పార్టీ, తన మదర్ ఫిగర్ వాళ్ళందరి హెల్ప్ అనేది తీసుకొని మీ పర్సన్ మీ పైన అయితే చాలా దాడులు చేయడం అయితే జరిగిందండి. తను ఎంత చేసి ఏం చేసినా కూడా మీరైతే తను పెట్టే ప్రతి రిస్ట్రిక్షన్స్కి అన్నీ కూడా మీరైతే కట్టుబడి ఉన్నా కానీ మిమ్మల్ని తను ఎలా అంటే ఒక బానిసలాగా ట్రీట్ చేయడం అయితే జరిగింది. ఇప్పుడు మీరు వెళ్ళిపోయిన తర్వాత మీ పర్సన్ అయితే మీ గురించి అయితే ఆలోచిస్తూ ఉన్నారండి. మీ లైఫ్లోకి అయితే రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. ఎలాగైనా ఇప్పుడు తనకి థర్డ్ పార్టీ ఎంత ప్రపోజల్ అనేది పెట్టినా కానీ తను మళ్ళీ మీకు ప్రపోజల్ అయితే చేయాలని అయితే అనుకుంటూ ఉన్నారు. మీ లైఫ్లోకి అయితే రావాలని అయితే అనుకుంటూ ఉన్నారండి. మీ యొక్క ప్రేమ అనేది ఇప్పుడు తనకు అర్థమవుతూ ఉంది. ఇప్పుడు నేను నా ఫీలింగ్స్ అన్నీ ఇప్పుడు ఇలా హోల్డ్ చేసుకొని ఉన్నాను, నేనైతే ఎక్స్ప్రెస్ చేస్తాను అని కూడా అంటూ ఉన్నారు. న్యూ బిగినింగ్ అనేది హండ్రెడ్ పర్సెంట్ చేస్తాను, డ్యామ్ షూర్ అంటూ ఉన్నారండి. నేను ఎలాగైనా చేస్తానని మీ పర్సన్ యొక్క ఇంటెన్షన్ మీ వైపుగా వస్తూ ఉన్నారు. మీ పర్సన్కి మీకైతే రీయూనియన్ అయితే ఉంది. మార్చ్ ఆర్ ఏప్రిల్ లోపు మీకైతే కాల్ ఆర్ మెసేజ్ అయితే మీ పర్సన్ అయితే చేయబోతూ ఉన్నారు. మీ లైఫ్లోకి అయితే మీ పర్సన్ అయితే రాబోతూ ఉన్నారు. మీరు ఏదైనా ఒక కోరిక అయితే కోరుకోండి, పాజిటివ్గా కోరుకోండి. మీకు మీరు కోరిన కోరిక అయితే నెరవేరాలని నేను యూనివర్స్ని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అడుగుదాము, పెండిలం గారు ఏం సమాధానం చెప్తారో, యూనివర్స్ ఇచ్చే గైడ్లైన్స్ ఏంటిదో చూద్దాము. కలెక్టివ్ వారి మనసులో అయితే ఒక కోరిక అయితే కోరుకుంటున్నారు. వారు కోరిన కోరిక అనేది నెరవేరుతుందా లేదా, మీరు ఇచ్చే సమాధానం ఏమిటి? మీరు పాజిటివ్గా చెప్తారా, నెగిటివ్గా చెప్తారా? యూనివర్స్ మీరు ఇచ్చే సమాధానం పాజిటివ్గా రావాలి. మీ సమాధానం కోసం వారైతే ఎంతో ఎదురు చూస్తూ ఉన్నారు. పాజిటివ్గా రావాలి. ఎస్ చెప్పండి. వారు కోరిన కోరిక నెరవేరుతుందా లేదా? వారైతే మంచి అంటే ఎలాంటి ఇతరులకు హాని కలిగే కోరిక అయితే కోరుకోవడం లేదు. అంటే ఒక పాజిటివ్ కోరిక అనేది కోరుకుంటూ ఉన్నారు. మీరు వారికి ఇచ్చే సమాధానం ఎస్ అయితే వస్తుందండి. మీ కోరిక అయితే నెరవేరబోతుంది. మంచి కోరికనే కోరుకున్నట్టున్నారు. మీ కోరిక అయితే హండ్రెడ్ పర్సెంట్ నెరవేరబోతుంది. మీకు యూనివర్స్ అయితే ఇలాంటి సమాధానం అయితే ఇచ్చిందండి. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగు. ఇవి ఎవరి పర్సన్యో వారు మీ పర్సన్ యొక్క కరెంట్ ఎనర్జీస్గా తీసుకోండి. కానీ వాళ్ళు మావి కావనుకొని లీవ్ చేయండి. వేరే వాళ్ళకి రెజినేట్ కావడం అనేది జరుగుతుంది. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. ఇంతటితోటి ఈ రీడింగ్ అయితే క్లోజ్ చేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thank you all of you. Bye. See you అండి.